Madhu TVకి స్వాగతం.
ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్గా పేరున్న దేవిశ్రీ‌ప్ర‌సాద్ కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. Pushpa 2 item song release ఈవెంట్లో డిఎస్పీ చేసిన రచ్చపై ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చ మొదలైంది. డిఎస్పీ కామెంట్స్తో అల్లు అర్జున్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న pushpa 2 సినిమాకు సంబంధించిన వైల్డ్ ఫైర్ ఈవెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వేడుకల్లో సినిమాకి సంగీతాన్ని అందించిన దేవిశ్రీ‌ప్ర‌సాద్ చేసిన వివాదాస్పద కామెంట్సే దీనికి కారణమంటూ పాన్ ఇండియా లెవెల్లో చర్చ జరుగుతోంది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా స్టార్ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో రాబోతున్న సినిమా pushpa 2. ఈ సినిమాకి సంబంధించిన వైల్డ్ ఫైర్ ఈవెంట్ చెన్నైలో భారీ స్థాయిలో జరిగింది. వేడుకల్లో భాగంగా సినిమాకి సంబంధించిన నటీనటులు మాత్రమే కాక చిత్ర బృందం కూడా హాజరైంది. సినిమాకి సంగీతాన్ని అందించిన దేవిశ్రీ‌ప్ర‌సాద్ కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈవెంట్లో విడుదలైన కిసిక్ పాట కూడా సోషల్ మీడియాలో బాగానే వైరల్ అవుతుంది. ఇంతవరకు బాగానే ఉన్నా అన్నిటికంటే ఎక్కువగా అందరికీ షాక్ ఇచ్చింది దేవిశ్రీ‌ప్ర‌సాద్ స్పీచ్. ఈ వేడుకల్లో దేవిశ్రీ‌ప్ర‌సాద్ కొన్ని వివాదాస్పద కామెంట్స్ చేశారు. ముఖ్యంగా చిత్ర నిర్మాత రవిని ఉద్దేశించి దేవి చేసిన వ్యాఖ్యలతో pushpa 2 వివాదం రచ్చుకెక్కింది. డిసెంబర్ 5న రిలీజ్కు సిద్ధమైన పుష్ప మూవీలో మ్యూజికల్ పరంగా ఇంకా పెండింగ్ వర్క్ ఉండడంతో దేవిశ్రీ‌ప్రసాద్తో పాటుగా మరికొంతమందిపై ఈ బాధ్యతను పెట్టింది పుష్ప టీం. దీంతో హర్ట్ అయిన డిఎస్పీ తన ఆవేదనను బహిరంగ వేదిక మీదే వ్యక్తపరిచారనే టాక్ వినిపిస్తోంది. టైంకు పాట ఇవ్వలేదు, బీజిఎం ఇవ్వలేదు, టైంకు ప్రోగ్రాంకు రాలేదంటూ నిర్మాత రవిశంకర్ తన మీద ఎక్కువగా కంప్లైంట్స్ చేస్తున్నారని, ఇవన్నీ సపరేట్గా అడిగితే కిక్కు ఉండదని ఇలా అడిగేస్తున్నానంటూ నిర్మాతకు తనకు మధ్య ఏర్పడిన దూరాన్ని బయటపెట్టారు దేవిశ్రీ‌ప్ర‌సాద్. అయితే డిఎస్పీ కోపానికి కారణం ఉందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. నిన్న మొన్నటిదాకా pushpa 2 సినిమా కోసం దేవిశ్రీ‌ప్ర‌సాద్ ఒక్కడు మాత్రమే పనిచేశాడు. కానీ తాజాగా ఈ సినిమా కోసం థమన్, శ్యామ్, అజనీష్ వంటి వారిని సినిమాకు నేపథ్య సంగీతం అందించడం కోసం రంగంలోకి దింపింది చిత్ర బృందం. దీంతో దేవిశ్రీ‌ప్ర‌సాద్ మీద బోలెడు పుకార్లు సోషల్ మీడియాలో హల్చల్ చేయడం మొదలైంది. దీంతో హర్ట్ అయిన దేవిశ్రీ ఈ వేడుకల్లో మాట్లాడుతూ నిర్మాతలపై ఫైర్ అయ్యారన్న చర్చ జరుగుతోంది. మరోవైపు డిఎస్పీ టార్గెట్ గాను సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సంగీత దర్శకుణ్ణి మార్చాలన్న నిర్ణయం నిర్మాతలది కాదని అల్లు అర్జున్, సుకుమార్ కలిసి తీసుకున్న నిర్ణయమని సమాచారం. ఈ నిర్ణయంలో నిర్మాతల హస్తం చాలా చిన్నది. సినిమాకి కొత్త సంగీత దర్శకుణ్ణి అల్లు అర్జున్, సుకుమార్ కలిసి తీసుకుని వచ్చారు. కాబట్టి దేవిశ్రీ‌ప్ర‌సాద్ ఏమైనా అనాలి అనుకుంటే వాళ్ళని అనాలి తప్ప నిర్మాతల్ని కాదన్న వాదన వినిపిస్తోంది. సుకుమార్, అల్లు అర్జున్ వంటి స్టార్లని అనగలిగే ధైర్యం లేక మాత్రమే దేవిశ్రీ‌ప్రసాద్ ఇలా సినిమా నిర్మాతల మీద పడి ఏడుస్తున్నారంటూ చాలా మంది నెటిజన్లు ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నారు. స్టార్ హీరోని ఒక మాట అనగలిగే ధైర్యం కూడా లేదు, కానీ సినిమా కోసం బోలెడంత డబ్బులు పెడుతున్న ప్రొడ్యూసర్ల మీద దేవిశ్రీ‌ప్రసాద్ ఇలా కామెంట్స్ చేయడం ఏమాత్రం బాగోలేదంటూ కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే దేవి కామెంట్స్తో pushpa 2 నిర్మాతలు ఊహించని షాక్ తిన్నారు. తనపై వచ్చే విమర్శలు, కామెంట్స్పై దేవిశ్రీ‌ప్రసాద్ బహిరంగంగానే బదులివ్వడం కొత్త విషయం ఏమీ కాదు. గతంలో బాలకృష్ణ బోయపాటి కాంబోలో వచ్చిన సూపర్ హిట్ మూవీ లెజెండ్ విషయంలో కూడా దర్శకుడు బోయపాటి శ్రీనివాస్ తనపై చేసిన పరోక్ష విమర్శలకు అక్కడికక్కడే స్టేజ్ మీదే డిఎస్పీ కౌంటర్ ఇచ్చి పడేశాడు. ప్రస్తుతం pushpa 2 ఈవెంట్లో కామెంట్స్ విషయంలో గతంలో జరిగిన ఘటనను ఇండస్ట్రీ ప్రజలు, అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. ఇక భారీ అంచనాల మధ్య పాన్ ఇండియా విడుదలకు సిద్ధమైన pushpa 2 ప్రమోషన్స్ లో దూసుకుపోతోంది. పాట్నాతో మొదలైన pushpa 2 సంబరాలు చెన్నైలోనూ గ్రాండ్గా జరిగాయి. అయితే ప్రమోషన్స్ లో పాల్గొంటున్న పుష్ప టీంకు స్థానిక ప్రేక్షకులు పెద్ద ఎత్తున తమ స్పందన చూపిస్తూ సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రూవ్ చేస్తున్నారు. దీనితో మూవీ యూనిట్ ఓ పక్క సంతోషం, మరో పక్క టెన్షన్తో ఉంది. చెన్నైలో జరిగిన ప్రమోషనల్ ఈవెంట్లో భాగంగా శ్రీలీల నటించిన special song Kissik song launching జరిగింది. ఈ కార్యక్రమంలో సంగీత దర్శకుడు దేవిశ్రీ‌ప్రసాద్ మాట్లాడిన మాటలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పుష్ప ప్రమోషనల్ ఈవెంట్స్ ఎంతగా సక్సెస్ అయినప్పటికీ దర్శకుడు సుకుమార్ స్టేజ్ మీద కనిపించకపోవడం, కనిపించిన సంగీత దర్శకుడు దేవి నిర్మాతలపై కాంట్రవర్సీ డైలాగ్స్ వేయడం సినిమా రిలీజ్ ప్రెషర్ చూపిస్తోంది. తన సినిమాతో టాలీవుడ్ స్థాయిని పెంచిన పుష్ప అదే టాలీవుడ్ స్థానాన్ని తగ్గించకూడదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇకనైనా చిత్ర యూనిట్ చేసే ప్రమోషనల్ కార్యక్రమాల్లో ఇటువంటి సమస్యలు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటే అది పుష్ప టీంతో పాటు తెలుగు చిత్ర పరిశ్రమకు బాగుంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ వివాదంపై దేవిశ్రీ‌ప్రసాద్ మరోసారి రియాక్ట్ అవుతారా లేదా వేచి చూడాల్సిందే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.